రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. ఎప్పటిలాగానే ప్రతి సమాచారాన్ని కూడా రైతులకు అందజేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. ప్రజెంట్ మనం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్ఏఆర్ఎస్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. ప్రజెంట్ అపరాల సాగు గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజెంట్ మనకు ఆర్ఏఆర్ఎస్ కు సంబంధించి అపరాల విభాగం అధిపతి సంధ్యా కిషోర్ గారు ఉన్నారు. ఆ యొక్క సార్ మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. కంది, అదేవిధంగా మినుములు, పెసల గురించి ఎలాంటి రకాలను మనం ఇప్పుడు ఉన్నటువంటి ఖరీఫ్ సాగుకు ఎలాంటి రకాలు అనుకూలమైన అనే విషయాలను కూడా సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఓకే సార్, ప్రజెంట్ ఇప్పుడు మనకు ఖరీఫ్ సీజన్ అయితే ప్రారంభం కాబోతుంది సార్. ప్రజెంట్ కందిలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ రకాల గురించి కూడా ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తెలంగాణ రాష్ట్రంలో వర్షాధారంగా పండించే పంటల్లో అపరాలు ముఖ్యమైన పంటలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అపరాలలో వానా సా వానాకాలం సాగే అపరాల పంటల్లో కంది ప్రధానమైన పంట. ముఖ్యంగా కంది పంటను జూను జూన్ మాసంలో మొదటి దఫా వర్షాలు కురిసిన తర్వాత, అంటే అరవై మిల్లీమీటర్ల వర్షం పడ్డ తర్వాత, తొలి దుక్కి వర్షం పడ్డ తర్వాత మాత్రమే విత్తుకోవాలి. ఈ విత్తుకునేటప్పుడు ఈ అపరాలు కంది, పెసర, మినుము అన్ని పంటలు కూడా అన్ని నేలల్లో సాగు చేయడానికి అనుకూలమైన పంటలు. కానీ చౌడు నేలల్లో అపరాలు పండించడానికి అంత అనుకూలం కావు. అన్ని సారవంతమైన నేలలు, ఎక్కడైతే నీరు మురుగునీరు పోయే సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో అపరాలను సాగు చేసుకోవచ్చు. ఇక వానాకాలంలో సాగే అపరాల పంటల్లో కంది ప్రధానమైన పంట. ఈ కందిలో మనం చూసుకున్నట్లయితే వర్షాధారంగా పండిస్తాం కాబట్టి మళ్ళీ కందిని అన్ని రకాల నేలల్లో పండిస్తాం. ఎర్ర చెలక నేలలు, నల్లరేగడి నేలలు, మధ్యస్థ నేలలు, ఇలా అన్ని రకాల నేలల్లో పండిస్తాం కాబట్టి కొన్నిసార్లు వర్షాధారంగా, కొన్నిసార్లు నీటి సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో కూడా కందిని మనం పండిస్తూ ఉంటాం. కాబట్టి సరైన రకాల ఎంపిక అనేది ముఖ్యమైన యాజమాన్యంలోని అంశము. దీనిలో భాగంగా మనకు ఎక్కడైతే వర్షపాతం తక్కువగా ఉంటుందో, ఎక్కడైతే ఎర్ర చిలక నేలల్లో కంది పండిస్తామో అటువంటి నేలల్లో వరంగల్ కంది ఒకటి, డబ్ల్యూఆర్జీఈ తొంభై ఏడు వంటి రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ రకము వర్షాధారంగా నల్లరేగడి లేదా మధ్యస్థ నల్లరేగడిలో పండించినప్పుడు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి వస్తూ ఉంటుంది. దీనితో పాటు ఈ రకము అధిక దిగుబడితో పాటు ఎండు తెగులు, ఫిజేరియం ఎండు తెగులు అని పిలుస్తాము, ఈ ఎండు తెగులను కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఈ రకంలో గింజ ఆకర్షణీయంగా ఉండి మధ్యస్థ లావుతో మార్కెట్లో మంచి గింజ నాణ్యతతో తీసుకునేందుకు అవకాశం ఉన్న రకం. దీనితో పాటు అంటే ఈ రకాన్ని, ఈ డబ్ల్యూఆర్జీ తొంభై ఏడు వరంగల్ కంది ఒకటి అనే రకాన్ని మనము చూసుకున్నట్లయితే నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. అంటే జూన్ లేదా జూలై మాసంలో విత్తుకుంటే డిసెంబర్ కల్లా కోతకు వస్తుంది. ఇంతకు ముందు రకాలు చూసుకున్నట్లయితే ఆశ, లక్ష్మి, ఎల్ఆర్జీ నలభై ఒకటి లాంటి రకాలు మనకు జూన్ జూలైలో జూలై మాసంలో విత్తుకున్నప్పుడు అవి జనవరి చివరిలో ఫిబ్రవరి మొదటి వారంలో చేతికొచ్చేవి. ఇలా వర్షాధారంగా మధ్యకాలిక రకాలు, ఇటువంటి మధ్యకాలిక రకాలను ఎంచుకున్నప్పుడు మనకు పంట చివరిలో బెట్ట పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బెట్టను తట్టుకునే విధంగా వాటితో పాటు సమానంగా దిగుబడి వచ్చే ఈ రకాలను డబ్ల్యూఆర్జీ తొంభై ఏడు లాంటి రకాలను ఎంచుకోవచ్చు. వీటితో పాటు డబ్ల్యూఆర్జీ నూట ఇరవై ఒకటి తెలంగాణ కంది రెండు అనే రకం కూడా మనకు నూట యాభై నుంచి నూట ఐదు రో నూట యాభై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి సామర్థ్యం ఉంటుంది. ఈ రకం కూడా ఎండు తెగులు, గొడ్డు మోతు తెగులు కొంతవరకు తట్టుకొని కాయ ఈగను కూడా కొద్దిగా తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే రకము. ఈ రకం కూడా మనము జూన్ జూలైలో విత్తుకుంటే డిసెంబర్ మొదటి వారంలో పంట చేతికొస్తుంది. అలాగే వీటితో పాటు తెలంగాణ కంది ఒకటి డబ్ల్యూఆర్జీ తొంభై మూడు అనే రకాన్ని కూడా మధ్యస్థ బరువైన నేలలు, నల్లరేగడి నేలలో సాగు చేసుకునేందుకు అత్యంత అనుకూలమైన రకము. ఈ రకం యొక్క ఈ రకంలో శాఖలు గుబురుగా ఉండి గింజ లావుగా ఉండి ఎండు తెగులను సమర్థవంతంగా తట్టుకునే రకము. ఈ రకం కూడా జూన్ జూలైలో విత్తుకున్నట్లయితే డిసెంబర్ చివరికల్లా పంట చేతికొస్తుంది. ఈ రకము మధ్యస్థ బరువైన నేలలు, నల్లరేగల్లో చేసుకున్నట్లయితే ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. వీటితో పాటు ఇవన్నీ కూడా మధ్య స్వల్పకాలిక రకాలు. అయితే వీటితో పాటు అధిక దిగుబడిని ఇచ్చి కొన్ని చోట్ల మనకు నీటి సదుపాయం ఒకటి లేదా రెండు తడులు ఇచ్చే అవకాశం ఉన్న ప్రాంతాల్లో మధ్యకాలిక రకాలు అంటే నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు రోజుల రోజుల పంటకాలం కలిగి ఉండి అధిక దిగుబడిని ఇచ్చే రకాలు కూడా మనకు ఉన్నాయి. వీటిలో డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు వరంగల్ కంది రెండు అనే రకము మనకు ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడినిస్తూ ఎండు తెగులను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకము. ఈ ఈ రకం యొక్క గింజ కూడా లావుగా ఉండి ఆకర్షణీయంగా ఉండి అధిక దిగుబడినిచ్చి మార్కెట్లో మంచి గింజ నాణ్యతతో తీసుకో తీసుకునేందుకు అనుకూలమైన రకం.
వీటితో పాటు మనకు తాండూరు పరిశోధన స్థానం నుంచి విడుదల కాబడిన టీడీఆర్జీ యాభై తొమ్మిది లాంటి రకాలను కూడా ఎంచుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. ఇక ఈ రకాల ఎంపిక తర్వాత ఈ రకాలకు విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. రైజోబియం కల్చర్తోని అలాగే ట్రైకోడర్మాతోని విత్తన శుద్ధి చేసుకోవడం తప్పకుండా చేసుకోవాలి. అలాగే కందిని ఎప్పుడు కూడా బోధశాల పద్ధతిలో బోధ అంచుల వెంట విత్తుకున్నట్లయితే తొలి దశలో అధిక వర్షాల మూలంగా మొక్కలు చనిపోయే అవకాశం ఉండదు. మనకు అధిక వర్షాల మూలంగా మొక్కలు వడలిపోయి గుంపులు గుంపులుగా నీరు ఆగిన ప్రాంతాల్లో మొక్క చస్తూ ఉంటుంది. దీనిని ఫైటాప్తోరా ఎండు తెగులు అంటారు. ఈ ఫైటాప్తోరా ఎండు తెగులు నుంచి రక్షించుకోవాలంటే బోధశాల పద్ధతి అనేది తప్పనిసరిగా గమనించాలి. ఇక మనకు పూత ముందు వచ్చేది ఫిజేరియం ఎండు తెగులు, పూత కాత సమయంలో వచ్చేది ఫిజేరియం ఎండు తెగులు. ఈ ఫిజేరియం ఎండు తెగులును నివారించుకోవాలంటే విత్తన శుద్ధి, రకాల ఎంపిక అంటే మేలైన రకాలు, ఎండు తెగులను తట్టుకునే రకాలైన డబ్ల్యూఆర్జీ తొంభై ఏడు, డబ్ల్యూఆర్జీ తొంభై మూడు, డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు వంటి రకాలను ఎంచుకోవాలి. విత్తన విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. అంతర కృషి చేసేటప్పుడు ఖచ్చితంగా పశువుల ఎరువును ట్రైకోడర్మాతో కలిపి మాగనిచ్చి ఆ ట్రైకోడర్మా ఉధృతి పెరిగిన తర్వాత అది మనం అంతర్కృతి చే అంతర కృషి చేసిన సాలల్లో తగిన తేమ ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే పూత పూత అనంతరం వచ్చే నేల ద్వారా సంక్రమించే వ్యాధులను సమర్థవంతంగా నివారించుకొని అధిక దిగుబడులు పొందవచ్చు. అలాగే మొగ్గ దశ నుంచి కాయ గట్టిపడే వరకు సుమారుగా ముప్పై ఐదు రోజుల పాటు రైతులు ఏమరుపాటుగా ఉండకుండా తెలివిగా క్షేత్రాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ కాయ తొలిచే పురుగుల నివారణను సమర్థవంతంగా చేసుకున్నట్లయితే అధిక దిగుబడులు పొందవచ్చు. అలాగే విత్తిన నలభై ఐదు రోజుల తర్వాత తలకొనలు చుంచడం, అలాగే అంతర్కృషి చేసి అలాగే కలుపు మందులను సమర్థవంతంగా వాడుకొని కలుపు యాజమాన్యం చేసుకున్నట్లయితే మనకు తెగుళ్ళ ఉధృతి తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కందిలో గొడ్డు మోతు తెగులు నివారణ కోసము ఎప్పటికప్పుడు పంటలో ఎలాంటి కలుపులు లేకుండా నివారించుకోవడంతో పాటు పంట నలభై ఐదు రోజుల సమయం అప్పుడు సరైన వర్షాలు లేకుండా బెట్ట వాతావరణ పరిస్థితులు ఉన్నట్లయితే నీటిలో కరిగే గంధకము మూడు గ్రాములు లీటర్ నీటికి నలభై ఐదు రోజులప్పుడు పిచికారీ చేసినట్లయితే గొడ్డు మోతు తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇలా సరైన రకాలు, యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు కందిలో ఎనిమిది నుంచి పది క్వింటాల దిగుబడి పొందవచ్చు. ప్రస్తుతం కందికి పెద్ద మొత్తంలో మనకు డిమాండ్, మార్కెట్ డిమాండ్ ఉన్నందువల్ల మనకు మార్కెట్ మద్దతు ధర కంటే కూడా ఎక్కువ ధరకు కంది వ్యాపారులు తీసుకుంటున్న తీసుకుంటున్నందువల్ల రైతు సోదరులు సరైన రకాల ఎంపిక చేసుకొని సరైన యాజమాన్య పద్ధతులు తీసుకోవడం ద్వారా అధిక దిగుబడులు సాధించి అధిక లాభాలు పొందాలని ఆశిస్తున్నాను.